హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక ఫంక్షన్ దగ్గరికి వచ్చినందుకు మమ్మల్ని ఎలా అవమానించి మాట్లాడుతున్నారో చూడండి అత్తయ్య అని అంటూ ఉండగా, ఎవరు ఏమనుకున్నా అది వారి విజ్ఞప్తికే వదిలేయటం మంచిది అని వేదవతి చెప్తూ ఉండగా, అంతలో శ్రీకర్ పంతులు ఇక దత్తత కార్యక్రమం మొదలు పెడదామా, లేదంటే అనవసరమైన వాదనలు మొదలవుతాయి అని అడుగుతూ ఉండగా, ముహూర్తానికి కాస్త సమయం ఉందయ్యా, కాసేపు ఎదురు చూడాలి అని చెప్తూ ఉండగా, సరే పంతులు గారు ముహూర్తం ప్రకారమే చేద్దాం అని శ్రీకర్ అంటాడు. ఇక పంతులు గారు, అమ్మ అక్షయ పక్కనున్న కొలంలోకి వెళ్ళి చెమ్ముడు నీళ్లు తీసుకురమ్మా అని చెప్పడంతో అలాగే పంతులు గారు అని చెప్పేసి చెమ్ము తీసుకుని వెళ్ళబోతూ ఉండగా, అమ్మ అక్షయ నేను వస్తానుండు అని అవని అంటుంది. పర్లేదు మేడం. అక్షయ వెళ్ళగానే అక్షయ వెనకాలే సౌరి కూడా వెళ్ళి అక్షయ వైపు చూస్తూ, దత్తత సమయంలో నిహా ఇచ్చిన పౌడర్ కలిపి ఏదో చేస్తాను అంది. అప్పటి వరకు ఎదురు చూడకుండా ముందే దీన్ని కొలల్లోకి తోసేస్తాను, అప్పుడు ఘట్టమనేని వంశానికి నేనే ఏకైక వారసురాలు అవుతాను అని మనసులో అనుకుంటూ శౌర్య అక్షయనే వెంబడిస్తూ వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేసరికి అక్షయకి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూడగా, ఇక శౌర్య దాక్కుని మరి అక్షయ మళ్ళీ ముందుకు సాగగానే వెనకాలే వెంబడించి అక్షయ అలా చెంబుతో కొనల్లో నీళ్లు ముంచుతూ ఉండగా, ఇక శౌర్య వచ్చి ముందుకు తోయబోయి తనే పడబోతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, అంతలో అక్షయ శౌర్య చేపట్టుకుని వెనక్కి బలంగా లాగేసి శౌర్యని కాపాడుతుంది. నా వెనకెందుకు వచ్చావు, ఎందుకు నీటిలో పడబోయావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది అది నీకు తోడుగా ఉందామని వచ్చాను అక్షయ అంతే అని చెప్తూ ఉంటుంది. తోడుగా రావాలి అనుకున్న వాళ్ళు పక్కనే వస్తారు, వెన్నుపోటు పొడవాలి అనుకున్న వాళ్ళు వెనకాలే వస్తారు అని అక్షయ అంటుంది. వెన్నుపోట అంటే ఏంటి అని ఏమీ తెలియనట్టు అడుగుతుండగా, తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, తెలిసి ఏమీ తెలియనట్టు నటించే వారికి చెప్పలేం శౌర్య అని అంటూ ఉండగా, నిజంగానే నాకు తెలియదు అక్షయ, నేను ఇంగ్లీష్ మీడియం కదా అని అంటూ ఉంటుంది. అవునా, అయితే ఇంగ్లీష్ లోనే చెప్తాను, బ్యాక్ స్టాపింగ్ అంటారు అని అక్షయ అంటుంది. ఓ అదే, నాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు, నీ మీద ఒట్టు అని చెప్తూ ఉండగా, అయితే నీ మీద ఒట్టేసుకొని చెప్పు అని అక్షయ అంటుంది. అది ఏం అవసరం లేదు అని అంటుంటే, చెడపుగరా చెడేవు అని ఒక సామెత ఉంది, అది గుర్తుంచుకో అని గట్టిగా వాణిగిచ్చి వెళ్దామా అని చెమ్ముతో నీళ్ళు తీసుకుని అడుగుతూ ఉండగా, దత్తత జరిగినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోము, కాకి కాకే కోకిల కోకిలే, నంది నందే పంది పందే, ఉప్పు ఉప్పే కర్పూరం కర్పూరమే. నువ్వు అవన పిన్నికి శేఖర్ బాబాయ్కి కూతురువి అవుతావేమో కానీ వేదవతి నానమ్మకి మనవరాలివి కాలేవు, ఘట్టమనేని వంశానికి వారసురాలివి కాలేవు. నువ్వెప్పటికీ బయట నుంచి వచ్చిన అమ్మాయివే. నాకు తెలియక అడుగుతున్నాను, నీ జాతకం గురించి నీకు తెలుసా? నీది ఏ రాశి, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావో అలాంటి వివరాలు తెలుసా? నీకే కాదు ఎవరికీ తెలీదు. నువ్వు మా ఇంట్లోకి దత్తతగా రావటం పిన్ని బాబాయ్లకి తప్ప ఇంకెవరికి ఇష్టం లేదు. నానమ్మకి ఇష్టం లేని మనుషులు ఇంట్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని శౌర్య మాట్లాడుతూ ఉండగా, ఇక అక్షయ మాత్రం నేను ఎప్పుడూ ఎక్కువగా అమ్మవారినే నమ్ముతాను శౌర్య, ఆమె చిత్తమే ఏది జరిగినా కూడా అని చెప్పేసి అక్షయ అక్కడి నుంచి వెళ్ళగానే, ఇన్ని మాటలన్నా ఇంత పాజిటివ్ గా ఎలా తీసుకుంటుంది ఛా అని శౌర్య అనుకుంటూ ఉండగా, ఇక అక్షయ ఆ నీళ్లు తీసుకెళ్లి ఇదిగోండి పంతులు గారు అని ఇస్తూ ఉంటుంది. అక్షయ ఏంటి ఇంత ఆలస్యమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని చెప్తూ ఉండగా, అంతలో శౌర్య రావడంతో తమరు ఎక్కడికి వెళ్ళారు మేడం అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, అక్షయకి తోడుగా వెళ్ళాను ఇల్లరికం అని చెప్తూ ఉండగా నువ్వు తోడు కాదు ఉరితాడువి అని పెద్దరాజు అంటుంటే బావా చిన్న పిల్లల్ని పట్టుకొని ఏంటా మాటలు అని కిట్టు అడుగుతుండగా బావ మాటలు నువ్వు పట్టించుకోవద్దురా అని వసంత అంటూ ఉంటుంది. అంతలో అవని పందగారు ముహూర్త సమయం అయిందా అని అడుగుతుండగా మరో ఐదు నిమిషాలు ఆగాలమ్మా అని చెప్తూ ఉండగా అక్షయ అంతలోనే చాలా సీరియస్ గా అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉండగా అవని శేఖర్ షాక్ అయిపోతూ అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటారు. కానీ వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో పెద్దరాజు అక్షయ ఇందాటి వరకు ఆనందంగానే ఉందమ్మా, ఎవరు తన మనసును పాడు చేశారో ఏంటో అని పెద్దరాజు అంటూ ఉండగా నువ్వు నన్నే అన్నావు కదా ఇల్లరికం అని శౌర్య అడుగుతూ ఉంటాడు. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు అని పెద్దరాజు అడుగుతుంటాడు. అమ్మా ఇక్కడ బావ ఉండటం అవసరం అంటావా అని కిట్టు అడుగుతుండగా మనం ఎవరు అవసరం లేదు కానీ తప్పదు కదా అని వేదవతి అంటుంటే పెద్దరాజు కార్యక్రమం అయ్యే వరకు కాస్త సైలెంట్ గా ఉండవయ్యా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అందులో అవనీశేఖర్ ఇద్దరు కూడా అక్షయ దగ్గరికి వెళ్లి ఏమైంది తల్లి, ఎందుకమ్మా సడన్ గా డల్ అయిపోయావు అని అడుగుతూ ఉంటారు. ఒక మాట అంటాను ఏమీ అనుకోరు కదా, నన్ను దత్తత తీసుకోవడం ఆపేయచ్చు కదా మేడం అని అక్షయ అడగడంతో అవనీశేఖర్ షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు నిహారిక మెల్లిగా తన చీర కొంగులో ఉన్న ఆ పౌడర్ ని ఎవరు చూడకుండా శౌర్య చేతికి ఇస్తూ ఉంటుంది. అంతలో అవని అక్షయతో మేమిద్దరం దత్తత తీసుకోవడం ఎంతో అదృష్టమని ఎంతో సంతోషించిన దానివి, ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంత దాకా వచ్చిన తర్వాత అంత పెద్ద మాట ఎలా అన్నావమ్మా? ఏం జరిగింది, ఎందుకు ఇలా అంటున్నావు? నిన్ను దత్తత తీసుకోవడం ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఎంతో ఆరాటంగా ఎదురు చూస్తున్నాం తెలుసా? అసలు ఈ సమయంలో నీ నోటి నుంచి అలాంటి మాటలు రాకూడదు, వచ్చింది అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని అవనీశేఖర్ అక్షయాని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య పందుగారు ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా ఆయనకి అనుమానం రాకుండా ఆయన పక్కనే వెళ్లి కూర్చొని ఆ చెంబులో ఎవరూ చూడకుండా మెల్లిగా ఆ పౌడర్ ని అందరి వైపు చూస్తూ నవ్వుతున్నట్టు నటిస్తూ కలిపేస్తూ ఉంటుంది. అంతలో అక్షయాన్ని దత్తత తీసుకోవడం మీకు పెద్దరాజు గారికి తప్ప ఎవరికి ఇష్టం లేదు, చాలా బలవంతంగా జరుగుతుంది. అందరికీ వ్యతిరేకంగా నేను మీ కూతుర్ని కావడం కంటే ఎప్పట్లా ఇలాగే ఉంటే మంచిది కదా అని అడుగుతూ ఉండగా వద్దమ్మా అలా అనొద్దు అని అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఆ పౌడర్ అంతా కూడా నీళ్ళల్లో కలిపేస్తూ ఉండగా అది చూసిన కిట్టు నిహారిక చాలా సంతోషపడుతూ ఉంటారు. వేదవతి, ప్రసాదరావు, వసంత, పెద్దరాజు ఎవరి దూరంలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలా పౌడర్ కలిపేసిన తర్వాత మెల్లిగా ఎవరికి అనుమానం రాకుండా వెళ్లి నిహారిక వాళ్ళ పక్కన ఏమీ తెలియనట్టు నిలబడి ఉంటుంది. అంతలో అక్షయ, మీ అమ్మాయి బ్రతికే ఉందని మీకు తెలిసింది కాబట్టి ఏదో రోజు తను ఖచ్చితంగా వస్తుంది, మీ ప్రేమనంతా తనకి పంచిపెట్టొచ్చు అంటూ ఉండగా మా కూతురు వచ్చినా నువ్వు మా పెద్ద కూతురువి, తను మా చిన్న కూతురు అవుతుందని నీకు ముందే చెప్పాను కదా అని అవని చెప్తూ ఉండగా అవునమ్మా నిన్ను మా బిడ్డని ఇద్దరిని ఒకేలా చూసుకుంటాం, మీరిద్దరూ మాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు అవుతారమ్మా. శౌర్య నిన్నేదో అనిందని అందుకు నీ మనసు గాయపడిందని మాకు అర్థమవుతుంది, నువ్వు అవేమీ పట్టించుకోవద్దు. ఇప్పుడు నువ్వు రాయిగా ఉన్నావు, రేపు విగ్రహంగా మారదావు. నిన్ను అవమానించిన వారందరూ నిన్ను పూజిస్తారు, అవి మాత్రమే మనసులో పెట్టుకో, మిగిలినవన్నీ మనసు నుంచి తుడిచేసేయ్. కార్యక్రమం మొదలయ్యే సమయం అయింది, వెళ్దాం పదండి అని ఇద్దరు కూడా అక్షయకి నచ్చ చెప్పి తీసుకుని వెళ్తారు. ఇక పండుగారు, అమ్మ ముహూర్తానికి సమయం అయింది, ఇక వచ్చి కూర్చోండమ్మా అని పండుగారు చెప్పడంతో ఇక అవనీశేఖర్ అక్షయాన్ని కూర్చోబెట్టుకుని అక్కడ కూర్చోగానే మరోవైపు నారాయణరావు చాలా హడావుడిగా గుడి దగ్గరికి వస్తూ ఉంటారు. అంతలో పంతులుగారు, పాపని దత్తత తీసుకున్నవారు మీరు, మరి దత్తత ఇచ్చేవారు ఎవరమ్మా అని అడుగుతూ ఉండగా, దత్తత ఇచ్చేవారు ఎవరు లేరండి, అక్షయ ఓ అనాథ అని నిహారిక చెప్తూ ఉండగా, ఎవరో ఒకరు ఉండాలి కదా అని పంతులుగారు అడుగుతూ ఉండగా, అక్షయ గారి నారాయణరావు గారి దగ్గర పెరిగింది అని అవని చెప్పడంతో, అయితే వారి అనుమతి తీసుకున్నారా అని అడుగుతూ ఉండగా, కొన్ని రోజుల క్రితమే అక్షయ బాధ్యతని మాకు అప్పగించారు, వాళ్ళు ఇప్పుడు ఊర్లో లేరు, తీర్థయాత్రలకి కాశీకి వెళ్లారని తెలిసింది, వారి నుంచి ఎటువంటి అభ్యంతరం ఉండదు, మీరు నిస్సందేహంగా కార్యక్రమాన్ని జరిపించవచ్చు పంతుగారు అని అవనీశేఖర్ చెప్తూ ఉండగా, రే తమ్ముడు, నువ్వైతే ఆంజనేయ స్వామి అభయం ఇచ్చినట్టు ఇస్తున్నావు, కానీ నాకైతే ఇది పద్ధతిగా జరుగుతున్న కార్యక్రమం అని అనిపించట్లేదురా అని కిట్టు అంటుంటే, నాకు అదే అనిపిస్తుంది, ఎటువైపు నుంచి ఎలాంటి అపశకునం వస్తుందో ఏంటో అని నిహారిక కూడా మాట్లాడుతూ ఉండగా, వస్తే మీ వల్లే రావాలి అని పెద్దరాజు అంటూ ఉండగా, బావా నువ్వు మాటి మాటికి నోరు జారటం బాలేదు బావా, నా నోరు మంచిది కాదు, నేను ఏమైనా అనేసాను అంటే తర్వాత నువ్వే బాధపడతావు చెప్తున్నాను అని కిట్టు చాలా సీరియస్ గా అంటూ ఉండగా, ఏమయ్యా నువ్వు గమ్మునుండు, లేదంటే ఇంటికి పోదాం పదా, ఏంటి నాకు ఈ టార్చరు, నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వా అని వసంత అరుస్తూ ఉంటుంది. ఇంటి నుంచి బయటికి గెంటేస్తారు అని భయపడుతున్నావా, బయటికి పోయి గుడిసెలో బతుకుదామే గుడిసెలో అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అయితే బయటికి పోండి ఇంకా మంచిది, ఇంత పౌరుషం గల వాళ్ళు మా ఇంట్లో ఎందుకు ఉండటం కిట్టు అంటూ ఉంటాడు. అంతలో ప్రసాదరావు నోరు మీరా, పెద్ద చిన్న లేకుండా ఏంటి ఆ మాటలు అని పెద్దగా అరుస్తూ ఉండగా, అది కాదు నాన్న బావకు కొంచెం గడ్డి పెట్టండి అని కిట్టు అంటుంటే, నిన్ను నోరు మూసుకోమని చెప్పానా నేను అని ప్రసాదరావు మళ్ళీ అరుస్తూ ఉండగా, చూడండి శ్రీధర్, మీకోసమే ఇక్కడికి వచ్చాం, ఈ కార్యం వల్ల రేపు జరగరాంది ఏదైనా జరిగింది అంటే అందుకు మేము బాధ్యులం కాదు, అప్పుడు ఈ దత్తత పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి అని వేదవతి చెప్తూ ఉండగా, ఏం జరిగినా ఎదుర్కోవడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం, ఇక్కడికి మీరందరూ వచ్చినందుకు సంతోషం, ఇంకెవరు ఎలాంటి అపశకునం మాటలు మాట్లాడకండి అని చెప్పేసి పందుగారిని ఇక పూజ మొదలు పెట్టమని చెప్తూ ఉంటారు. ఇక పందుగారు సరేనంటూ ముందుగా అవనిశేఖర్ని కంకణాలు కట్టుకోమని చేతి తాడులు ఇస్తారు. మరోవైపు నారాయణరావు పరుగులు పెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పందుగారు పూజ మొదలు పెడుతూ హోమాన్ని అగ్నితో వెలిగిస్తారు. అంతలో నిహారిక, నువ్వు ఈ దత్తతని ఎంతగా ముందుకు తీసుకుని వెళ్దామని ప్రయత్నం చేసినా అంతా చెత్త చెత్త అయిపోతుంది అవని అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో పందుగారు, అయ్యా ముందుగా నేను చెప్పే విధంగా మీరు చెప్పండి, అక్షయాను ఈ అనాథ పాపను దైవ సాక్షిగా మా కూతురుగా స్వీకరించుచున్నాము అని పందుగారు చెప్పే విధంగా అవని శేఖర్ కూడా చెప్తూ ఉంటారు. అదే విధంగా అక్షయ చేత కూడా వీరిని ఈ క్షణం నుంచి తల్లిదండ్రులుగా అంగీకరిస్తున్నామని ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్పిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా చెప్పగానే అవని శేఖర్ని ఇద్దరిని కూడా అక్షయ చేతిని పట్టుకోమని చెప్తారు. అదే విధంగా పట్టుకోగానే శౌర్య ఏ నీళ్ళలో అయితే పౌడర్ కలుపుతుందో అదే కోనేరు నీళ్లు తీసుకొని తమలపాకుతో కలిపి మంత్రాలతో చదువు, బాబు ఆచమనం చేయండి అని ఆ నీళ్ళని అవని శేఖర్ అక్షయ చేతుల్లో పోయిబోతూ ఉంటారు. ఇక నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. అదే సమయానికి అక్కడికి నారాయణరావు పరిగెత్తుకుంటూ వచ్చి ఆపండి అని పెద్దగా అరవటంతో అందరూ షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉంటారు. అంతలో పెద్దరాజు, పంతుగారు ఇదిగో ఈయనే నారాయణరావు గారు అని చెప్తూ ఉండగా అంతలో కిట్టు, బంగారం, మనం ఒకటనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది, దత్తత ఆగుతుందంటావా అని అడుగుతుంటాడు. ఆయన వాలకం చూస్తుంటే ఆపేలాగే ఉన్నాడు అని నిహారిక అంటుంది. ఇక అక్షయ నారాయణరావుని చూసి తాతయ్య అని పిలుస్తూ ఉండగా ఏం జరుగుతుంది ఇక్కడ అని నారాయణరావు కోపంగా అడుగుతుంటాడు. దత్తత స్వీకరణ నారాయణరావు గారు అని అవని చెప్పడంతో నారాయణరావు షాక్ అవుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో నారాయణరావు ఈ దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు, అసలు ఎవరిని అడిగి చేస్తున్నారు ఈ దత్తత కార్యక్రమం అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ ఉండగా అమ్మ అక్షయ నువ్వు లేచిరా అని అక్షయాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అవని శేఖర్ షాక్ అయిపోతూ నారాయణరావు గారు ఆగండి అని పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటండి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఒక క్షణం ఆగుంటే దత్తత స్వీకరణ అయిపోయి ఉండేది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. కానీ నారాయణరావు మాత్రం నాకు ఇష్టం లేదు అని కోపంగా వెళ్ళబోతూ ఉండగా, ఏంటండి రేపు అక్షయాన్ని దత్తత తీసుకున్నాక స్కూల్లో జాయిన్ చేయటం విషయంలో కానీ ఇక ఏ విషయంలో అయినా సరే మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు ఏమనరండి, ఎవరు కలగ చేసుకోరు, అక్షయాన్ని చాలా బాగా చూసుకుంటారు అని అవని సర్ది చెప్తూ ఉంటుంది. కానీ నారాయణరావు వినకపోవడంతో కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటారండి, ఈ దత్తత స్వీకరణకి ఒప్పుకోండి అని అవని బ్రతిమాలుతూ ఉంటుంది. దాంతో నారాయణరావు షాకుతూ చూస్తూ ఉంటాడు. మరి నారాయణరావు ఒప్పుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.